సమాజానికి నాయకత్వం వహించాల్సింది బ్రాహ్మణిజాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో సెంచరీస్ టుగెదర్, శతాబ్దాలుగా ఆర్య బ్రాహ్మణత్వాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ శూద్ర కులాల్లో ఉన్నటువంటి వాళ్ళను కూడా కలుపుకొని మనం మన పోరాటాన్ని కొనసాగించాలి. బ్రాహ్మణిజాన్ని వ్యతిరేకించిన వాళ్ళు మొట్టమొదట దళితులే. మొట్టమొదట బ్రాహ్మణిజాన్ని ఇప్పటికి కూడా వ్యతిరేకిస్తుంది దళితులే. కారణం ఏంటంటే వీళ్ళని ఇప్పటికీ హింసిస్తుంది ఆర్య బ్రాహ్మణిజం. ఆర్యుల దండయాత్ర నుంచి ఇప్పటి వరకు కూడా ఊరు బయట కట్టిపడేసి, అందుకని కులం ఎట్లా ఏర్పడ్డది అనే దానికి నేను ఒక రెండు ఆర్టికల్స్ రాశాను 2010, 14 సంవత్సరాల క్రితం. కులం ఎట్లా ఏర్పడ్డది, కమ్యూనిస్టులు ఏం చెప్తారు, లేదంటే మామూలుగా ఏం చెప్తారు, పిల్లల పాఠాలు ఏం చెప్తారు, వృత్తుల ద్వారా కులాలు ఏర్పడ్డాయి అని చెప్తారా లేదా? అవునా? మరి వృత్తుల ద్వారానే కులాలు ఏర్పడ్డాయా? మరి కులాలు ఎట్లా ఏర్పడ్డాయి ఈ దేశంలో? ప్రపంచంలో ఉన్న 800 కోట్ల జనాభాలో 143 కోట్ల జనాభాలోనే కులాలు ఎందుకున్నాయి? మిగతా 660 కోట్ల జనాభాలో కులాలు ఎందుకు లేవు? వృత్తుల ద్వారానే కులాలు ఏర్పడ్డట్లయితే ఈ దేశం యొక్క వాస్తవ పరిస్థితిని స్టడీ చేయటానికి we need to talk about the Indian historical materialism. వాస్తవంగా ఇండియన్ హిస్టారికల్ మెటీరియలిజం అనేది, అది చారిత్రక భౌతికవాదం అనేది ఇండియాలో సపరేట్గా ఉన్నది. దీని గురించి స్టడీ చేయాల్సిన అవసరం ఉంది మేధావర్గం కూడా. కాబట్టి మిత్రులారా, ఇక నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రెస్ట్లెస్నెస్ నుంచి, ఈ అశాంతి నుంచి ఒక శాంతియుతమైనటువంటి ఒక డెమోక్రటిక్ ప్రాసెస్ నడవాలి. ఈ డెమోక్రటిక్ ప్రాసెస్లో అందరినీ ఇన్వాల్వ్ చేసుకోవాలి. మాలలు అన్డెమోక్రటిక్ అనే ముద్ర మాత్రం వేసుకోకండి. We are not undemocratic. We shall respect the democratic demand of every caste. Every individual has got a right to enjoy the properties of this country. ఈ దేశం అన్ని దేశాల్లో కన్నా చాలా రిచ్ కంట్రీ ఇది. మినరల్ రిసోర్సెస్ ఉన్నాయి, హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి, వాటర్ రిసోర్సెస్ ఉన్నాయి, ఫారెస్ట్ రిసోర్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. మొదటి నుంచి కూడా మనం ఆర్య బ్రాహ్మణులతో తగాదపడ్డాం, ఆర్య వైశ్యులతో, ఆర్య క్షత్రియులతో తగాదపడ్డాం. ఇప్పుడు కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిన మహాసైనికుల యొక్క వారసత్వాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. పల్నాటి యుద్ధ వీరుల యొక్క మాల కన్నమదాసు యొక్క చరిత్రను తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఫాలోవర్స్గా ఉంటారని చెప్పేసి నాకు ఈ అవకాశం. 1990లో RSS secret circular number 411 1990. ఈ సర్క్యులర్ చూడండి. దీంట్లో ఫస్ట్ పాయింట్ వీడు collect ammunition for the future use against Dalits అన్నాడు. మన మీద యుద్ధం చేయడానికి, మన చంపడానికి వాడు ఆయుధాలు సమకూర్చుకోమని చెప్తున్నాడు RSS కార్యకర్తలకి. అదేవిధంగా వీళ్ళందరూ కూడా దళితులకు మొత్తానికి కూడా ఎక్స్పైర్డ్ మెడిసిన్స్ ఇవ్వమని చెప్పేసి వాళ్ళ డాక్టర్స్కి ఉద్బోధిస్తున్నాడు. వీళ్ళ అమ్మాయిలు మొత్తం రేప్ చేయండి, లవ్ అని చెప్పేసేసి తీసుకురండి అని చెప్పేసి, లవ్ చేస్తామని చెప్పేసి. కాబట్టి మిత్రులారా, ఇంత సీక్రెట్ పాయిజనస్ సర్క్యులర్ సర్క్యులేట్ అవుతుంది కాబట్టి ఇదందరూ కూడా తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసుకొని డిస్ట్రిబ్యూట్ చేయండి. అదేవిధంగా don't get the brand that you are anti democratic. We are most democratic than anybody else. Let us be proud of it. గర్వపడదాం. మాదిగ సోదరులు మన శత్రువులు మాదిగలు కాదు, గుర్తుపెట్టుకోండి. మాదిగల నుంచి పోయినటువంటి మనువాదులకు పాదసేవ చేస్తున్న వాడే మన శత్రువు తప్ప మాదిగ సమాజం కాదు. అడుక్కు తినటానికి ఆరాట పడకండి, అధికారం వైపు అడుగులేయటానికి సిద్ధంగా అండి. జై భీమ్, జై భారత్.